హార్ట్ఫుల్గా, హానెస్ట్గా చెప్పండి, పోస్ట్ మార్టం చేసుకున్నారా? ఎందుకు జగన్మోహన్ రెడ్డి మిమ్మల్ని వైసీపీ నుంచి బయటకు పంపించేశారు అని?
పోస్ట్ మార్టం చేసుకున్నాను. నాలో ఏం తప్పులున్నాయి, అసలు నా సైడ్ నుంచి జరిగినటువంటి మిస్టేక్స్ ఏంటి అని నేను స్టడీ చేస్తే నాకు పూర్తిగా అర్థమవుతుంది ఏంటంటే, నా వ్యక్తిగత కారణాల వల్ల, కుటుంబ వివాదాల వల్ల, ఆ తర్వాత నేను తీసుకున్నటువంటి నిర్ణయాల వల్ల పబ్లిక్లో అంటే రెండు రాష్ట్రాల్లో కూడా ఒక చర్చనీయాంశంగా మారి అది పార్టీకి కూడా తీవ్రమైనటువంటి నష్టాన్ని తెచ్చిపెట్టిందని, అందుకు పార్టీ నన్ను సస్పెండ్ చేసిందని నాకు వచ్చిన సమాచారం. ఇది నిజమా అబద్ధమా? పార్టీ కోసమే కాదు, నేను రాజకీయాల్లో అసలు ప్రారంభించే ఇంచుమించు ఇరవై ఐదు సంవత్సరాలు అయిపోయింది. రెండు వేలలో వచ్చాను. రెండు వేలలో రాజశేఖర రెడ్డి గారి దగ్గరికి విద్యార్థిని లీడర్గా ఉంటున్నటువంటి నేను, వ్యాపారాల్లో ఉంటున్నటువంటి నేను రాజశేఖర రెడ్డి గారికి ఎక్కువ కలుస్తూ ఆయన ఆశస్సులతో ఎదిగాను నేను. ఆయనే మా జిల్లాకు శ్రీనివాస్ మంచి లీడర్ అని పరిచయం చేశారు. పరిచయం చేసి నాకు రెండు వేల నాలుగులో టికెట్ ఇచ్చారు. అలాగే రెండు వేల ఆరులో జిల్లా పరిషత్ వైస్ చైర్మన్ చేశారు. చైర్మన్నే చేద్దాం అనుకున్నారు, కొన్ని కారణాల వల్ల వైస్ చైర్మన్ చేశారు. వైస్ చైర్మన్ చేసిన ఆయన నన్ను అన్ని రకాలుగా ప్రోత్సహించుకుంటూ వచ్చారు. అంటే నా రాజకీయం రెండు వేల నుంచి ప్రారంభమయ్యి ఈ రోజుకు పాతిక సంవత్సరాల్లో ఎప్పుడు కూడా ఎక్కడా కూడా మహిళలతో అసభ్యంగా ప్రవర్తించడం కానీ, ఏ మహిళతోనైనా సరే వేరే ధోరణిలో మాట్లాడటం కానీ, లేదు అవినీతి చేయటం కానీ, లంచాలు తీసుకోవటం కానీ, భూ కబ్జాలు చేసుకోవటం కానీ, అధికార దుర్వినియోగం చేయటం కానీ నా జీవితంలో జరగలేదు. మీరన్నట్టు పోస్ట్ మార్టం చేయాలి అంటే నేను వైసీపీలో జాయిన్ అయ్యి మహా అయితే ఫిఫ్టీన్ ఇయర్స్ అయింది. టూ థౌజండ్ టెన్ ప్రారంభ పార్టీ ఆవిర్భావం నుంచి ఉన్నాను. ఈ ఫిఫ్టీన్ ఇయర్స్ చూడాలా, లేకపోతే అంతకు ముందు ఉన్నటువంటి పది సంవత్సరాలు కూడా యాడ్ చేసి చూడాలా? అసలు ఏంటి పోస్ట్ మార్టం అంటే ఎలా జరుగుతుంది? నాలో ఉన్న క్యారెక్టర్స్ గురించి నేను ముందు ఆలోచించుకోవాలి, నాలో ఉన్న మైనస్ గురించి నేను ఆలోచించుకోవాలి. మీరు మంచి ప్రశ్న వేశారు. నా మైనస్లు ఏంటి? ఇన్నాళ్ళు ఎప్పుడూ లేదే మైనస్లు. కానీ ఇరవై ఐదేళ్ల తర్వాత, నాకు వివాహం జరిగిన ఇరవై ఎనిమిదేళ్ల తర్వాత, నాకు యాభై ఎనిమిదేళ్ళు వచ్చిన తర్వాత ఎప్పుడూ జరిగిన సంఘటనలు, కుటుంబ వివాదాలు ఎప్పుడూ ఫోర్ వాల్స్ మధ్య ఉండేవి, అవి బయటపడ్డాయి. బయటపడిన తర్వాత ఆ కారణాలన్నీ ప్రజలకు చెప్పాను. ఆ పడిన కారణాల వల్ల నేను ఒక నిర్ణయం తీసుకొని నేను మాధురి కలిసి ఉండటం, మాధురి మేము అనుకున్నటువంటి నిర్ణయంలో భాగంగా ఫస్ట్ పిల్లల్ని చూసుకోవాలి.
ఐదుగురు పిల్లల్ని కూడా జాగ్రత్తగా చూసుకోవాలి, వాళ్ళకి ఆర్థికంగా అన్ని రకాలుగా విద్యాపరంగా అగ్రభాగాన్ని కూర్చోబెట్టాలి. రెండు, ప్రజలు. మనం ఏ రాజకీయం అయితే ఎంతవరకు చేసామో ఆ రాజకీయాన్ని పాతిక పాతికేళ్ల తర్వాత జరిగినటువంటి చిన్న సంఘటన ద్వారా ఎవరికీ నష్టం జరగకుండా ప్రజల్లో ఉంటూ వాళ్ళతో మమేకం అవుతూ పనిచేస్తూ వెళ్ళాలి అంటే వాస్తవాలు జనానికి తెలియజేయాలని, వాస్తవాలన్నీ కూడా క్రిస్టల్ క్లియర్గా తెరిచిన పుస్తకంలాగా దువ్వాడ శ్రీనివాస్ తెలియజేశాడు ప్రజలకి. తెలియజేసిన తర్వాత నైంటీ పర్సెంట్ వ్యతిరేకత ఉన్నటువంటి నేను, దువ్వాడ శ్రీనివాస్ ఇలాంటోడా, ఛ ఒక ఎమ్మెల్సీ ఇలా చేస్తాడా, సమ సమాజానికి ఏం సమాచారం ఇస్తాడు, ఏంటి మీరు చెప్పాలనుకుంటున్నాడు, ఈయన చూసి ఎంతమంది బాధపడ చెడిపోయే వాళ్ళు ఉంటారు, ఇలా రకరకాల భావాలతో నైంటీ పర్సెంట్ యాంటీ ఉండేది. నేను ఎప్పుడైతే వాస్తవాలన్నీ పూసగొచ్చినట్టు ప్రజలకు తెలియజేశానో మీడియా ద్వారా, వాళ్ళు అర్థం చేసుకుని ఈరోజు సెవెంటీ ఎయిటీ పర్సెంట్ పాజిటివ్కి వచ్చేసినారు. పాజిటివిటీకి అనుకూలతగా మారింది. అనుకూలతగా మారి ప్రజలు మేము మీకున్నాము, మీరు ధైర్యంగా ఉండండి, మీ కుటుంబ విషయాలు మాకు ప్రస్తావన ముఖ్యం కాదు, అది వ్యక్తిగతం, మీరు ఎలా ఉంటే మాకు సంబంధం లేదు, మీరనే వాళ్ళు మాకు అవసరం, మీ సేవలు మాకు అవసరం అని నియోజకవర్గంలో కానీ ఇతర రాష్ట్రాల్లో కానీ ఇతర ప్రాంతాల్లో కానీ ఎక్కడ కూడా మేము ఉన్నాం మేము ఉన్నాం అనే సపోర్టు ఇటీవల కాలంలో చాలా ఎక్కువగా చూస్తున్నాను. అలాగే నేను ఆ సపోర్ట్తోనే టెక్స్టైల్ రంగంలోకి అడుగు పెడితే టెక్స్టైల్ రంగంలో కూడా ప్రజలు బాగా మద్దతు ఇస్తున్నారు. ఇప్పుడు ఈ సందర్భంలో నేను పోస్ట్ మార్టం చేయాలంటే ఏముంటుంది? పోస్ట్ మార్టం పదిహేను సంవత్సరాల గురించి చేయాలా? నేను వైసీపీలోకి వచ్చిన, అంతకుముందు పీఆర్పీలో పోటీ చేసిన రెండు వేల తొమ్మిది అది చేయాలా? లేదా రాజశేఖర రెడ్డి గారితో నాకున్న అనుభవాలు ఒక ఒక ఏడెనిమిది సంవత్సరాలు అది చేయాలా? నాకు తెలిసి నేనే తప్పు చేయలేదు, గుండె మీద గుండె ధైర్యంతో నేను చెప్పగలను. అందరు రాజకీయ నాయకులు ఎక్కడో ఎప్పుడు ఎక్కడో ఒక దగ్గర తప్పు చేసే ఉంటారు. అంటే అవినీతి కానీ, లంచం కానీ, దోపిడీలు కానీ, భూ కబ్జాలు కానీ, పార్టీలు మా ఇతర పార్టీలతో చేతులు కలపటానికి కానీ, రాత్రి రూలింగ్ పార్టీతోనో అపోజిషన్తో మాట్లాడుకోవడం, పగలొచ్చి మన పార్టీ గురించి మాట్లాడటం, ఇలాంటి వెధవేషాలు చాలామంది, ఎయిటీ పర్సెంట్ అందరినీ నేను నన్ను చాలామంది రాజకీయ నాయకులు చేస్తున్నటువంటి వైనం ఇది. అలాంటి చరిత్ర లేదే.